హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Missamma Kathalu. నేను మీ మిస్సమ్మ. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ ఫోర్టీన్. విక్కీ తన మీద అలా అరుస్తూ ఉంటే ఇంకా ఏడుపొస్తుంది, కానీ దాన్ని భరిస్తూ వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని బయటికి వచ్చింది. గుడ్, పద ఆఫీస్కి వెళ్దాం అంటూ ముందుకి నడిచాడు. మారు మాట్లాడకుండా అతని వెనకే అడుగులు వేస్తూ వెళ్ళింది. ఆఫీస్కి కాకుండా డైరెక్ట్గా మీటింగ్ జరిగే ప్లేస్కి తీసుకుని వెళ్ళాడు విక్కీ. విక్కీ వెనకే ఉంటూ ఎప్పటిలానే తన పనులు చేసుకుంటూ ఉంది వృషాలి. ఇక మీటింగ్ అయిపోయాక అక్కడి నుంచి నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్లో కూడా సాయంత్రం వరకు మీటింగ్స్ అని ఆ పనులు ఈ పనులు అంటూ కాలక్షేపం చేసేశారు. ఇక్కడ బయటికి వెళ్ళిన చైత్రకి వృషాలి బాగా గుర్తొస్తుంది. పాపం వదిన వచ్చి ఉంటే ఎంత బాగుండేది అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది చైత్ర. మళ్ళీ వాళ్ళు కదిపేసరికి తిరిగి నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తూ వాళ్ళతో ఉంది. ఇక సాయంత్రం ఆఫీస్ టైం అయిపోయాక తన ఫోన్కి ఒక మెసేజ్ నోటిఫికేషన్ వచ్చింది. నా క్యాబిన్కి రా అని ఉన్న ఆ మెసేజ్ చూసి నిట్టూర్చి అక్కడి నుంచి విక్కీ క్యాబిన్ దగ్గరికి వెళ్ళింది. Can I get in sir? Door దగ్గరే నిలబడి వినయంగా అడిగింది. Yes come. ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూనే సమాధానమిచ్చాడు విక్కీ. వెళ్ళి విక్కీ ఎదురుగా నిలబడింది. సోఫాలో ఒక కవర్ ఉంది. ఆ కవర్ తీసుకొని నా పర్సనల్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో. తన వైపు చూడకుండానే మాట్లాడాడు విక్కీ. కానీ ఇప్పుడు డ్రెస్ అంటూ సంకోచిస్తూ ఉన్న భార్య వైపు చూస్తూ, ఫాస్ట్గా, నేను ఎక్కువ టైం ఇవ్వను, కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే ఇస్తున్నాను. ఈలోపు నువ్వు రెడీ అయి రావాలి. ఆర్డర్ పాస్ చేశాడు. ఇక ఆ కవర్ తీసుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళింది. జీన్ ప్యాంట్ అలాగే ఒక టీ షర్ట్ కనిపించడంతో కొంచెం షాక్ అయింది. అయినా సార్ ఆఫీస్కి ఇలాంటి బట్టలు ఒప్పుకోరు కదా, మరి ఇప్పుడు నన్నెందుకు ఈ బట్టలు వేసుకోమంటున్నారు అనుకుంటూ ఆలోచిస్తూ ఆ డ్రెస్ వేసుకొని దానికి తగ్గట్టుగా జుట్టు మొత్తాన్ని పోనీటైల్ వేసి బయటికి వచ్చింది. తన భార్య అందచందాలు ఆ డ్రెస్లో నుంచి కనిపిస్తూ ఉంటే భలే ముద్దుగా అనిపించింది అతనికి. ఆమె వచ్చేసరికి ల్యాప్టాప్ క్లోజ్ చేసి పద అంటూ తనను తీసుకొని లిఫ్ట్ వైపు నడిచాడు. కానీ సార్ అంటున్న తన మాటలని మధ్యలోనే ఆపేస్తూ జస్ట్ బీ కామ్ అంటూ లిఫ్ట్లోకి నడిచాడు. అతని వెనకే చిన్న కుందేలు పిల్లలా అడుగులు వేసుకుంటూ వెళ్ళింది. వీళ్ళు కిందకి వెళ్ళేసరికి స్పోర్ట్స్ బైక్ అక్కడ రెడీగా కనిపించింది. హెల్మెట్ తీసి పెట్టుకుంటూ బైక్కి వేలికి పెట్టుకొని తిప్పుకుంటూ విజిల్ వేసుకుంటూ బయటికి నడిచాడు.
వృషాలి అక్కడ జరుగుతున్నది చూసి కొంచెం షాక్ అయింది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇతను ఏం చేయబోతున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది వృషాలి. బండి స్టార్ట్ చేసి హార్న్ చేశాడు. వెంటనే తేరుకొని బండి ఎక్కి కూర్చుంది. వెనక పట్టుకోవడానికి ఏమీ లేకపోవడంతో ఇక తప్పక విక్కీనే పట్టుకుంది. అది ముందే వెనక సీట్ కొంచెం వాలుగా ఉండడం వల్ల పూర్తిగా విక్కీ మీదకి ఒరిగిపోయినట్టు కూర్చుంది. పాప అనువనువు తగులుతూ ఉంటే బాబులో ఏదో తెలియని కలవరింత. ఎక్కడికి వెళ్దాం? రేర్ మిర్రర్లో నుంచి భార్య మోము చూస్తూ ప్రశ్నించాడు. అర్థం కాలేదు. మార్నింగ్ అడిగావుగా బయటికి తీసుకొని వెళ్ళు అని, అందుకే అడుగుతున్నా, ఎక్కడికి వెళ్దాం? ఆ మాటకి ఒక్కసారిగా ఆమె మొహం థౌజండ్ వాట్స్ బల్బులా వెలిగిపోయింది. నిజంగానేనా? అంటే మీరు నిజంగా నన్ను బయటికి తీసుకొని వెళ్తున్నారా? ఆనందంగా ఆశ్చర్యంగా భర్తని ప్రశ్నించింది. అందుకే కదా బైక్ మీద తీసుకొని వచ్చాను. చెప్పు, ఎక్కడికి వెళ్దాం? అలా లాంగ్ డ్రైవ్కి వెళ్దామా? ఆ మాటకి ఒక కన్ను చిన్నది చేసి భార్య వైపు చూశాడు. మీకు ప్రాబ్లం లేదు అంటేనే, లేదంటే వద్దు భయపడుతూనే తల దించేస్తూ చెప్పింది. ఓకే, అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళి అక్కడే ఏమైనా తినేసి రిటర్న్ ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనా? Okay sir, thank you. ఓయ్, నేనేమి నీ బాస్ని కాదు సార్ అని పిలవడానికి. నేను నీ మొగుడిని అయితే ఏవండి అని పిలువు, లేదంటే ఇంకేమైనా పేరు పెట్టి పిలువు. అంతేకాని ఇలా సార్ అంటూ మాట్లాడితే మాత్రం ఈసారి గట్టి దెబ్బలు తింటావు. అమ్మో వద్దులే అండ్ అంటూ విక్కీని వెనక నుంచి ఇంకాస్త గట్టిగా చుట్టుకుంది. అలా చాలా దూరం వరకు అంటే ఇంచుమించు సిటీ అవుట్స్కట్స్ వరకు వెళ్ళారు. అప్పటికే టైం టెన్ అవుతూ ఉండడంతో ఇక ఇద్దరూ మళ్ళీ రిటర్న్ వచ్చేశారు. ఆ వచ్చినప్పుడే ఒక డాబా దగ్గర తినేసి తిరిగి స్టార్ట్ అయ్యారు. Are you happy now? Thank you. నీ బోడీ thanks నీ దగ్గర పెట్టుకో, ఆ thanks ఎవడికి ఉపయోగం అంటూ సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమైంది మనిషికి అనుకుంటూ విక్కీ వెనకే వెళ్ళింది. ఇక్కడ ఉదయం షాపింగ్కి వెళ్ళిన దగ్గర, అన్నయ్య నాకు ఈ డ్రెస్ బాగా నచ్చింది, నాకు ఇది తీసుకోవా? సరే అలాగే తీసుకుంటాను అంటూ అది బిల్ వేయించాడు. తపస్వి, నువ్వు కూడా ఏమైనా తీసుకుంటానంటే తీసుకో, ఏమైనా చూడు, నచ్చితే చెప్పు. నాకేం వద్దు మహి, ప్రజెంట్ నా దగ్గర చాలానే ఉన్నాయి. అండ్ మన షూట్కి స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా చాలానే షాపింగ్ చేసా. You know what, నాకు వచ్చే సగం డబ్బులు ఈ షాపింగ్లకే తగలేస్తా నవ్వుతూ చెప్పింది తపస్వి. ఆ మాటకి నవ్వుతూ చూశాడు మహి తపస్వి వైపు.
అలాగే చైత్ర ఇంకో నాలుగైదు జతలు కూడా ప్యాక్ చేయించి వాటన్నిటికీ బిల్ వేసి ఆ కవర్స్ పట్టుకున్నాడు మహి. కంగారుగా మహి దగ్గర నుంచి ఆ కవర్స్ తీసుకొని, నేను మోస్తాను కదా, మళ్ళీ ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నా? ఇంకొకసారి నువ్వు ఇలాంటి పనులు చేస్తే అస్సలు బాగోదు, ముందే చెప్తున్నా అంటూ సీరియస్గా చెప్తూ ముందుకి నడిచింది. ఇదేంటి నా బ్యాగ్స్ నువ్వు క్యారీ చేస్తున్నావు, మహి అన్నయ్య క్యారీ చేస్తాడు, ఇందులో ఏముంది, నేను పట్టుకున్నాను కదా, అయినా ఎవరు పట్టుకుంటే ఏంటి అడిగింది తపస్వి. ఇప్పుడు ఈ పిల్ల ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది దేవుడా అనుకుంటూ ఆలోచిస్తూ ఫుడ్ కోర్ట్ వైపు నడిచింది. ఏం తింటావన్నయ్య? నీకు చీజ్ పిజ్జా అంటే ఇష్టం కదా, సో రెండు చీజ్ బర్స్ట్ పిజ్జాస్ ఆర్డర్ పెట్టుకుందాం. తపస్వి నువ్వేం తింటావు? చైతు వద్దు, మీ అన్నయ్య ఇప్పుడు చీజ్ తినడం తన ఆరోగ్యానికి మంచిది కాదు, మీ అన్నయ్యకి క్యాన్సిల్ చేసే. అయినా అసలు మా అన్నయ్య మీద దీని బోడి పెత్తనం ఏంటి? కార్ డ్రైవ్ చేయనివ్వడం లేదు, నా బ్యాగ్స్ మోయనివ్వడం లేదు, ఇప్పుడు చీజ్ కూడా తిననివ్వడం లేదు అనుకుంటూ తపస్వి వైపు కోపంగా చూసింది. అయినో నీకు కొంచెం కోపం వచ్చింది కదా, కానీ ఆల్రెడీ తను మూవీ షూటింగ్లో భాగంగా డైట్లో ఉన్నాడు, that too trying for eight pack, so ఈ టైంలో చీజ్ లాంటివి తింటే అస్సలు బాగోదు కదా, అందుకే చెప్తున్నా. సరే అన్నయ్య ఇంకా మనం ఇంటికి వెళ్దాం అంటూ తినేసి ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. ఇక్కడ విక్కీ బాబు కూడా తన భార్యని తీసుకుని తిరిగి స్టార్ట్ అయ్యాడు. ఫుడ్ బాగుందా? చాలా బాగుంది. ఏం బాగుంది? చెత్తలా ఉంది. అసలు ఆ వెజిటేబుల్స్ని సరిగ్గా బాయిల్ చేయలేదు, ఇంకా సాల్ట్ ఎక్కువ, మసాలా ఎక్కువ, అండ్ ఆయిల్ అయితే అసలు చెప్పాల్సిన పని లేదు. హో గాడ్, ఇలాంటి ఫుడ్ కానీ నేను ఒక టూ డేస్ తింటే నా జిమ్ బాడీ మొత్తం పోతుంది అన్నాడు విక్కీ అదోలా ఫేస్ పెట్టి. డాబా దగ్గర ఇంతకంటే మంచి ఫుడ్ మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, because ఇక్కడ ఫుడ్ అలానే ఉంటుంది చెప్పింది చుట్టూ చూస్తూ. చల్లగాలి, పైగా అర్ధరాత్రి వల్ల కొంచెం భయంగానే విక్కీని గట్టిగా పట్టుకుంది వృషాలి. సరిగ్గా కొంచెం దూరం వెళ్ళేసరికి విక్కీ బండి ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ నిర్మానుష్యమైన ప్రదేశంలో బండి ఆగిపోయేసరికి ఒక్కసారిగా భయం పట్టుకుంది వృషాలికి. దిగు అంటూ చెప్పడంతో బండి దిగి నిలబడింది వృషాలి. విక్కీ కూడా బండి దిగి బండిలో పెట్రోల్ ఉందో లేదో చూస్తున్నాడు. బండిలో పెట్రోల్ లేకపోవడంతో కోపం చిర్రెత్తుకొచ్చింది విక్కీకి. కోపంగా తన మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేశాడు. రే, బండి ఇచ్చే ముందు పెట్రోల్ ఫుల్ ట్యాంక్ ఉందో లేదో చూసుకోవడం తెలీదా? ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటారు? పది నిమిషాల్లో నేనున్న ప్లేస్కి పెట్రోల్ పట్టుకొని రండి. నిమిషం లేట్ అయినా కూడా నేనేం చేస్తానో మీ ఊహకి కూడా అందదు అంటూ కాల్ కట్ చేసి వృషాలి వైపు చూశాడు. చలికి వణికిపోతూ దగ్గరగా ముడుచుకొని చూస్తుంది. బాగా చలిగా ఉందా? ఆమె వైపు చూస్తూ ప్రశ్నించాడు.
అని మాత్రమే సమాధానమిచ్చింది. విక్కీ వెంటనే తన ఓవర్ కోట్ తీసి వృషాలికి కప్పాడు. మరి మరి మీకు కూడా చలేస్తుంది కదా? చలికి వణుకుతూనే ప్రశ్నించింది. ఆ మాటకి ఎందుకో మనసు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంటే, నేను చలిని తట్టుకోగలను, కానీ నువ్వు తట్టుకోలేవు కదా, సో నువ్వు కప్పుకో. అయినా నాకు ఇంకా నేను భరించలేనంత చలి అయితే అప్పుడు నేను నిన్నే కప్పుకుంటానులే అన్నాడు కొంటెగా. ఆ మాటలకి తడబడుతూ ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా విక్కీ చెప్పినట్టే ఉంది. ఇక విక్కీ చెప్పినట్టే పది నిమిషాల్లో అతను వచ్చి ఫుల్ ట్యాంక్ చేసేసి వెళ్ళిపోయాడు. కమ్ let start అంటూ తిరిగి బండి మీద స్టార్ట్ అయ్యాడు. విక్కీ వైపు చూస్తూ బాగా నిద్ర రావడంతో నడుము చుట్టూ చేతులు బిగించి విక్కీ వీపు మీద తలవాల్చి పడుకుంది. విక్కీకి అర్థమైంది తను పడుకుంది అని. మెల్లగా తను పడిపోకుండా డ్రైవ్ చేస్తూ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసరికి కూడా నిద్ర లేవకపోవడంతో తనని ఎత్తుకొని రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు. తనని మంచం మీద పడుకోబెట్టి తన వైపు చూస్తూ తన నుదుటిన ముద్దు పెట్టుకొని ఫ్రెష్ అయి వచ్చి పడుకుండిపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయాన్నే నిద్ర లేచి చూసేసరికి తను విక్కీ గుండెల మీద తల పెట్టుకొని విక్కీ నడుము చుట్టూ చేతులు వేసి పడుకుని ఉండటం చూసి షాక్ అయింది పాప. పైకి లేవాలి అని ట్రై చేసింది, కానీ అది తన వల్ల కాలేదు. ఫ్రూటీ, ఎక్కువగా నాకు దూరంగా జరగాలని ట్రై చేయొద్దు, సైలెంట్గా పడుకో, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. అది కాదు, నేను ఇంకా ఆఫీస్కి రెడీ అవ్వాలి. ఏంటి నీ మొగుడిని నీ బాస్ని నేనే కదా, మరి అలాంటప్పుడు నేను చెప్పిన పని చేయడానికి ఏంటి నీకు? కావాలని సీరియస్నెస్ నటిస్తూ అడిగాడు. అదే ముక్క మెల్లగా చెప్తే వీడి సొమ్ము ఏమైనా అరిగిపోతుందా కరిగిపోతుందా? రాక్షసుడు కదా, ఇలాగే ఉంటుంది అనుకుంటూ తిట్టుకుంటూ అలానే పడుకుంది. విక్కీ కూడా వృషాలి చుట్టూ చేతులు వేసి అలా పడుకున్నాడు. ఇంకెంతసేపు పడుకుంటావురా బాబు? అదే నేను ఇంతసేపు పడుకుంటే నన్ను పడుకోనిస్తావా? డీటీఎస్లో అరుస్తావు, కానీ నువ్వు మాత్రం ఎంతసేపు అయినా పడుకోవచ్చు. ఏంటో నువ్వు నీ బోడీ రూల్స్ అనుకుంటూ అలానే ఉండిపోయింది. ఇంకో గంట తర్వాత అప్పుడు బద్ధకంగా లేచాడు విక్కీ. అమ్మయ్య లేచాడురా బాబు అనుకుంటూ వెంటనే లేచి కూర్చుంది పాప కూడా. టైం ఎంత అయింది? వాయిస్లో యాటిట్యూడ్ స్పష్టంగా కనిపిస్తుంటే తిట్టుకుంటూనే ఎయిట్ థర్టీ ఫైవ్ అంటూ చెప్పింది. చాలా త్వరగానే లేచాను, నేను కనీసం ఒక టెన్ వరకు అయినా లేవను అనుకున్నా, కానీ లేచా వావ్ అంటూ తన పక్కనే ఉన్న వృషాలి వైపు చూస్తూ, ఏంటి పొద్దు పొద్దున్నే ఇంత అందంగా ఉన్నావు? అంతే, విక్కీ మాటలకి ఒక్కసారిగా గుండె ఆగినంత పనైంది. ఏం మాట్లాడకుండా మంచం దిగాలి అని చూసిన తనని మంచం మీదకి లాక్ చేసి తన మీదకి చేరిపోయాడు.
ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను. Bye bye.